దైవ మర్మములు Brother Bakht Singh. సోమవారము, ఫిబ్రవరి రెండు. మరియు యెహోవా దానికి పైగా నిలిచి, నేను నీ తండ్రియైన అబ్రాహాము దేవుడను, ఇస్సాకు దేవుడైన యెహోవాను, నీవు పండుకొనియున్న ఈ భూమిని నీకును నీ సంతానమునకును ఇచ్చెదను. నీ సంతానము భూమిమీద లెక్కకు ఇసుక రేణువుల వలెనగును. భూమి యొక్క వంశములన్నీయు నీ మూలముగాను నీ సంతానము మూలముగాను ఆశీర్వదింపబడును. ఆదికాండము ఇరవై ఎనిమిది పదమూడు పద్నాలుగు. భయమును బట్టి యాకోబు తాను విన్నదానిని చూచినదానిని గ్రహింపలేక ఆత్మీయముగా గ్రుడ్డివాడయ్యెను. దేవుని ఉద్దేశ్యములు తాను గ్రహించలేనప్పటికిని తన పట్లనున్న దేవుని ఉద్దేశ్యములు మారలేదు. మన హృదయములలో భయమున్నంతవరకు దేవుడు మనకు చూపించు దానిని గ్రహించలేము. సాతాను ఎల్లప్పుడూ మన హృదయములలో అన్ని విధములైన భయములను పుట్టించును. ఈ భయములు దేవుని ఏర్పాటును గ్రహించకుండా మనలను అడ్డగించును. దేవుని ఉద్దేశ్యములను గ్రహించుటకుగాను యాకోబు అనేక కఠినమైన పాఠములను నేర్చుకొనవలసి వచ్చెను. తన భయము నుండి విడిపించబడుటకు ఇరువది సంవత్సరములు పట్టెను. ఈ భయము నుండి పూర్తిగా మనలను విడిపించుటకు అన్నింటినీ బోధించు పరిశుద్ధాత్మను మనము కలిగియున్నాము. దేవుని ఇంటిని గూర్చిన దైవిక జ్ఞానము ద్వారా మనము పొందు యేసుక్రీస్తు ప్రభువు యొక్క ఆశీర్వాదములను గ్రహించగలము. ఆయన సంఘములోనూ సంఘము ద్వారా మాత్రమే దేవుడు తన ఆశీర్వాదములను ఇతరులకు ఇవ్వగలడు. అలసినవానిని ఊరడించు మాటలు. ఇప్పుడైతే సీయోనను కొండకును జీవముగల దేవుని పట్టణమునకును అనగా పరలోకపు యెరూషలేమునకును మీరు వచ్చియున్నారు. స్పృశించి తెలిసికొనదగినట్టియు మండుచున్నట్టియు కొండకును అగ్నికిని కారు మేఘమునకును గాఢాంధకారమునకును తుఫానుకును బూరధ్వనికిని మాటల ధ్వనికిని మీరు వచ్చియుండలేదు. ఒక జంతువైనను ఆ కొండను తాకిన ఎడల రాళ్లతో కొట్టబడవలెనని ఆజ్ఞాపించిన మాటకు వారు తాళలేక ఆ ధ్వని వినినవారు మరి ఏ మాటలూ తమతో చెప్పవలదని బ్రతిమాలికొనిరి. మరియు ఆ దర్శనమెంతో భయంకరముగా ఉన్నందున మోషే నేను మిక్కిలి భయపడి వణుకుచున్నాననెను. ఇప్పుడైతే సీయోను కొండకును జీవముగల దేవుని పట్టణమునకును అనగా పరలోకపు యెరూషలేమునకును వేవేల కొలది దేవదూతల యొద్దకును మీరు వచ్చియున్నారు. సీనాయి కొండ బానిసత్వమును భయమును తెచ్చినది. ధర్మశాస్త్రము ద్వారా ఏ ఒక్కరునూ నీతిమంతులుగా కాలేరు. ధర్మశాస్త్రము ద్వారా పాపమనగానేమో తెలుసుకొని నోర్లు తెరవలేక పాపము యొక్క భయంకరత్వమును చూచనారంభించుదురు. మరియు ధర్మశాస్త్రము వారిని క్రీస్తు కొరకు బాలశిక్షకుని వలె సిద్ధపరచును. ఇప్పుడైతే మనము సీయోనను కొండకును పరలోకపు యెరూషలేమునకును పరలోకపు పట్టణమునకు వచ్చియున్నాము. ఇది మన పరలోక గురి.
మనము ఒక చెట్టు క్రింద, ఒక ఇటుకలతో లేక కేవలము రాతితో కట్టిన కట్టడములో, ఒక గుడారములో, కేవలము ఆకాశం క్రింద లేదా ఒక నది ఒడ్డుగా ఆరాధించినను స్థలము అంత ముఖ్యము కాదుగాని మన మధ్య ఆత్మ ఉన్నాడా ఎనునది ముఖ్యము. మనము దేవుణ్ణి ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించినప్పుడు ఆయన సంతోషించును. ఆయన ఒక పెద్ద భవనమును కోరటులేదు. మనము ఆయన పరలోక పట్టణమును కట్టవలనని కోరుచున్నాడు. నేటి దినములలో మనుష్యులు తమ పెద్ద, ఘనమైన రాతి కట్టడాలను బట్టి ఎంతో గర్వించుదురు. కాని అచ్చట నిజముగా యేసుక్రీస్తు ప్రభువు యొక్క జీవము ఎంతమాత్రమూ ఉండదు. తిరిగి దాసత్వములోనికి వెళ్ళకు. గాని ఎక్కడైతే యేసుక్రీస్తు ప్రభువు నివసించునో ఆ పరలోక పట్టణము కొరకు, ఎక్కడైతే ఆయన ఉత్తరవాదత్వము యొక్క ప్రయోజనము ఉండునో దాని కొరకు, శుద్ధీకరణ కొరకు ఆయన రక్తము, దేవదూతల యొక్క భద్రత, దేవుని పరిశుద్ధుల సహవాసము, ఎక్కడైతే నిజమైన ఏకత్వము ఉండునో దాని కొరకు ఎదురుచూడుము. అదే మన ఆధిక్యత. అయితే ఎక్కడైతే ఆచారాలు, అలవాట్లు, సాంప్రదాయాలు ఉంటాయో అక్కడ అనగా అపవాది ప్రజల స్వాతంత్ర్యమును సంతోషమును దొంగలించును. శత్రువు నిన్ను మోసము చేయుటకు అనుమతించకుము. ప్రభువు నిన్ను స్వతంత్రుడిగా చేసెను. స్వతంత్రుడివిగానే ఉండి దేవుని బిడ్డగా నీ స్వాతంత్ర్యమును అనుభవించుము. ఆయనను ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించుము. దాసత్వములోనికి వెళ్ళకుము. ఏ అలవాటుకూ బానిసగా కాకుము. గాని ఆత్మలో జీవించుము. నీవు తిరిగి జన్మించితినని, సామాన్య విధానములో ప్రభువు బలలో పాలు పొందుచున్నానని చెప్పవచ్చు. గాని నీవు చెప్పుచున్నట్టి జీవితమును జీవించకుండా అసూయ మరియు ద్వేషముతో జీవించిన ఎడగా నీవు మరణమును దాసత్వమును తెచ్చుకొందువు. దేవుని ఆత్మ స్వేచ్ఛగా పనిచేయవలెను. ప్రభువు ప్రతిబంధకమును తెంచి మనలను స్వతంత్రులనుగా.